నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ నియోజకవర్గంలో వేల్పూర్ మండల కేంద్రంలో గురువారం సర్పంచ్, వార్డు మెంబర్లకు ఎన్నికల ఖర్చుపై ప్రత్యేక అవగాహన సదస్సును అసిస్టెంట్ కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎన్నికల్లో అభ్యర్థులు చేయదగిన, చేయకూడని ఖర్చులు, ఖర్చుల లెక్కలు పక్కాగా నిర్వహించాల్సిన పద్ధతులపై ఆయన అభ్యర్థులకు వివరించారు. సర్పంచ్, వార్డు సభ్యుల ఎన్నికల కోసం ఖర్చు పరిమితులు, వాటిని సమర్పించడంలో పాటించాల్సిన నియమ నిబంధనలు కిరణ్ కుమార్ ఈ సందర్భంగా తెలియజేశారు. ఎన్నికల నిబంధనలను తప్పక పాటించాలని ఆయన కోరారు.
ఎగ్జాంపుల్ ఒక అంటే మీకు తెలిసి ఉంటుంది, సర్పంచ్ 5,000 లోపు 1,50,000 అండి, వార్డు మెంబర్కి అయితే 30,000, 5,000 పైగా ఉన్న జనాభా వాళ్ళు 2.5 లక్షలు, సర్పంచ్ అభ్యర్థి 50,000 సీలింగ్ అండి ఇది. అంటే 1,50,000 ఖర్చు పెట్టమని కాదు, 1,50,000 లోపు ఎంతైనా చూపించవచ్చు. కానీ 1,50,000 పైన మీరు కనుక ఎక్స్పెండిచరు విత్డ్రా అంటే బ్యాంకులో నుంచి డ్రా చేసి ఉన్నట్లయితే ఆ 1,50,000 పైన ఉన్న భావిస్తుందండి. సో మీరు 1,50,000 కంటే లోపే డ్రా చేసే విధంగా చూసుకోండి. అది కూడా మీరు నామినేషన్ చేసిన డేట్ నుండి, మీ నామినేషన్ డేట్ నుండి మీ రిజల్ట్, ఎలక్షన్ వచ్చేసి రిజల్ట్ వచ్చే డేట్ వరకు మీరు ఎలక్షన్ అయిపోయిన మర్నాడు మార్నింగ్ వెళ్ళేసి ఇప్పుడు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో ఆ బ్యాంక్ వెళ్ళి ఈ 15 రోజులు సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్ ఇవ్వండి అని అడగాలి. అడిగి అది ప్రింట్ తీసుకొని వచ్చి ఈ ఫామ్తో పాటు ఆ బ్యాంక్ స్టేట్మెంట్ కూడా దీనికి జతపరచాలి. అలాంగ్ విత్ మీరు ఏ రకమైన ఖర్చులు పెట్టి ఉన్నారో, అంటే మీకు తెలిసిన విషయం అన్నీ, దాన్ని ఏమంటారు, పాంప్లెట్స్ కొట్టించుకోవడము, ఆ flexies, next vehicles usage, I mean what not కానీ మామూలు భోజనాలు ఏర్పాటు చేయడము, మీకు సహకరిస్తూ మీతో పాటు తిరిగే వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడము, టీ టిఫిన్స్ కానీ, పాంప్లెట్స్, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ సింబల్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడము, మీరు రెగ్యులర్గా చేసే ఎక్స్పెండిచర్. వాటికి ఒరిజినల్ బిల్స్, అన్ని ఒరిజినల్ బిల్స్ దీంతో పాటు జతపరిచి దీనికి బ్యాంక్ స్టేట్మెంట్ ఈ 14 రోజులు సంబంధించి నామినేషన్ స్టేట్మెంట్ ప్రింట్ తీసుకొని దీనికి పెట్టాలి. వితౌట్ బ్యాంక్ స్టేట్మెంట్ మేమేమనుకుంటాం అంటే, మేమున్న ఎలక్షన్ కమిషన్ ఏమనుకుంటుంది, ఏం ఖర్చు పెట్టలేదు కాబట్టి ఆయన ఏమి ఇవ్వలేదంటే అయిపోయింది అనుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో సున్నా అయితే సున్నా ఇవ్వాలి. అంటే సహజంగా సున్నా అనే అంశం రాదు, ఎందుకంటే నామినేషన్ ఫీజు అనేది ఒక 1000 ఉంటుంది, 1000, 2000 as per your reservations. Okay, so సున్నా అనే అవకాశం లేదు ఇక్కడ.
సున్నా లేనప్పుడు ఎంత ఉంటుంది? మినిమం ఏం ఖర్చు పెట్టలేదు అనుకోండి మీరు, సరే లేరు పెట్టలేరు, అవును వాస్తవమే పెట్టలేరు. ఆ పెట్టంది ఏదైతుందో నామినేషన్ ఫీజు సంబంధించిన 2500, 1000 రూపాయలు అది అయితే డిపాజిట్ చేశారు కదా, అది కూడా ఖర్చు కిందనే భావిస్తాం మేము. దాన్ని ఒకటే డేటు ఒకటే ఎక్స్పెండిచర్ అని సైన్ పెట్టేసి మాకు ఇచ్చారు. నిజంగా పెట్టని వాళ్ళు పెట్టి కూడా పెట్టలేదని ఇచ్చారనుకోండి, ఇందాక మన గౌరవ ఎంఆర్ఓ గారు చెప్పినట్లు ఎఫ్ఎస్టీ టీం తిరుగుతూనే ఉన్నారు, వాళ్ళకి ఎప్పటికప్పుడు సమాచారం వెళ్తూనే ఉంది. నా పేరు కె రవికుమార్, మన వేల్పూర్ మండలం సంబంధించిన ఎన్నికల ఖర్చుల గురించి ఎన్నికల అధికారి అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ నన్ను ఎలక్షన్ కమిషన్ నియమించిందండి. మీకు ఈరోజు ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడానికి మన ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారి సహకారంతో ముందరికి వెళ్తున్నాము. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ, మీకు ఎన్నికల ఎక్స్పెండిచర్ సంబంధించి ఎలాంటి సందేహాలు ఉన్నా అసలు ఎలా నింపాలి, ఏమేమి చేయాలి, ఏమి చేయకూడదు అన్నది మీకు మేము ఒక అవగాహన ఇస్తామండి మీకు. అయితే ఇంకా ప్రజెంటేషన్ బాగా రావాలి, అయితే క్యాండిడేట్స్ బాగా రావాలి. నాకు ఓకేనండి. మీకు ఈ ఫామ్ 124 ఇచ్చారండి నామినేషన్ దాంట్లో దీన్ని చూసారు ఎప్పుడన్నా? నామినేషన్ బుక్లెట్తో పాటు ఇది వచ్చి ఉంటుంది కదా, ఇదేనండి మనం సబ్మిట్ చేయాల్సింది ఎన్నికల కమిషన్. రైట్. ఇది మెయిన్ మన అకౌంట్ ఫామ్ అంటాం మన భాషలో. దీనిలో మీరు రోజువారీ ఖర్చులు ఏమేమి ఖర్చు పెట్టి ఉన్నారు, దేనికి సంబంధించిన ఖర్చు ఏం పెట్టి ఉన్నారు అనేది మొత్తం డీటెయిల్స్ దీంట్లో రాసి దీన్ని ప్రతి పేజీ పైన సైన్ పెట్టి మాకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మాకనగా మన ఎండిఓ ఆఫీస్లో ఇన్వర్ట్ సెక్షన్లో వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఆటోమేటిక్గా మాకు ట్రాన్స్ఫర్ చేస్తారు. మేము దానిపైన దీన్ని పూర్తిగా మీరు సరిగ్గా సక్రమంగా అన్ని బిల్లులు రాసి ఉన్నారా, అడ్మిట్ చేసి ఉన్నారా లేదా, దీంట్లో ఏమైనా లోపాలు ఉంటే మీకు సహాయం చేయకొరకే మీకు కాల్ చేసి ఇది తప్పు ఉంది వచ్చి కరెక్ట్ చేసుకోండి, మీ అప్లికేషను మీ అకౌంట్ బుక్లు ఎండిఓ ఆఫీస్లో ఉందని కూడా మేము హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇది ఎంత ముఖ్యమైన విషయం అంటే ఈ తారీఖు ఆ రోజు మీరు చేసిన ఖర్చులు ఏమేమి ఖర్చు పెట్టి ఉన్నారు అంటే ఒక 5-6 రకాల రెగ్యులర్గా వచ్చే ఖర్చులు, పాంప్లెట్స్ పంచడము, లేకుంటే మన మీకు సహకరించే వ్యక్తులకు ఏమైనా హాస్పిటాలిటీ అంటే అనగా ఆ భోజనాల ఏర్పాట్లు కానీ, మీ గుర్తుకు సంబంధించి ఇంకా వేరే ఆర్టికల్స్ రూపంలో అంటే మీకు వచ్చిన గుర్తుని అది ఒక టాయ్ రూపంలో తయారు చేసుకొని చేయడం కానీ ఏ అయితే ఉన్నాయో ఇవన్నీ ఆ రోజు ఒక 5 రకాల ఖర్చులు పెట్టి ఉన్నారు అనుకోండి, 5 రకాలు ఆ టోటల్.
అది కాదు, ప్రొఫార్మా 3 అయినా పెట్టింది కదా. 3 3. అది వేరే ఉన్న చూడు. అన్ని 3 ఉన్నాయి ప్రొఫార్మా. ఇది
ఒక రకమైన ఖర్చు అంటే పాంప్లెట్స్కి 1000 రూపాయలు అని అనుకుందాం.
అది.
ప్లీజ్ మేము నిజామాబాద్ నుంచి మీకోసం వచ్చామండి, ఓపికతోనే వినాలి, ఎందుకంటే తర్వాత తప్పులు చేసిన తర్వాత మేమేం చేయలేమండి. తప్పు రాసిరని పైకి పంపిస్తే మీకు చాలా ఇబ్బంది జరుగుద్ది. ఇప్పుడు నిర్వహించాలా ప్రతి వ్యక్తి హాజరయ్యే విధంగా అని చెప్పి ఉన్నది. మీరు మీరు మాట్లాడుకుంటే నేనేం చేయలేను, చెప్పడం ఆపేస్తాను. కొంచెం వినండి, ఫోన్లు ఆపండి. ప్రొఫార్మా 3లో ఒక 10వ తారీఖు నాడు జరిగిన 5-6 రకాల ఖర్చు సంబంధించి 1000 రూపాయలు. ఓకే, భోజనాలు తిరిగినందుకు 500 అయింది, హోటల్ బిల్లు 500. ఓకేనా? రీల్స్ చేయించినాం, నెక్స్ట్ టాయ్స్ చేయించి ఉన్నాం, అంటే మన గుర్తు సంబంధించి గుర్తు బొమ్మలు తయారు చేయించి వస్తాము, దానికి ఒక 2000 అయినాయి. ఒక డీజే పెట్టి, డీజే కాదు సారీ, మనం ఒక ఆటో హైర్ చేసుకొని 2 మైకులతో పాటు అనౌన్స్మెంట్ చేసుకుంటూ తిరిగినాం, ఆటోకు 1200. ఓకేనా? ఆ వ్యక్తికి, డ్రైవర్కి, ఏదైతే ఉందో స్పీకర్కి, ఇవన్నిటికీ ఎంత అయిందని ఇట్లా వివరంగా 5-6 రకాల ఖర్చులు ఉన్నాయి కదండి, వాటి రాస్తూ వాటికైనా మొత్తం రాయాలి. ఆ 10వ తారీఖు మొత్తం కలుపుకొని 12,000 అయింది అనుకుందాం. ఆ 12,000 తీసుకొచ్చేసి ప్రొఫార్మా 2లో రాయాలి.
సాధ్యమైనంత వరకు నేను అందుబాటులో ఉంటే నాకే ఇచ్చే ప్రయత్నం చేయండి. నేను లేని చోట నాకు ఫోన్ చేసి మా ఆఫీసులో కార్యాలయంలో అప్పగించండి. ఈ ఎన్నికల వ్యయానికి సంబంధించి జిల్లా అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్ అంటే మీరు పెట్టే ప్రతి ఖర్చును స్టేట్ ఎలక్షన్ కమిషన్ తరఫున నిర్వహించే అధికారి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తారు. మీకేమైనా డౌట్ ఉంటే అన్నీ విన్న తర్వాత మీరు ఏమైనా డౌట్ ఉన్నా సందేహం ఉన్నా కానీ సార్ని అడిగి తెలుసుకోవచ్చు. అందరికీ నమస్కారం. సర్పంచ్గా పోటీ చేయి కాంటెస్ట్ అభ్యర్థులకు మరియు వార్డు పదవికి పోటీ చేస్తున్న అభ్యర్థులకు అందరికీ నా నమస్కారం. ముఖ్యంగా మేము మొన్న నామినేషన్ వేసేటప్పుడే వీటికి సంబంధించినవి రిటర్నింగ్ ఆఫీసర్ మీ దగ్గర మీరు నామినేషన్ వేసిన ఆఫీసర్కే క్లియర్గా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఎన్నికలకు సంబంధించిన ఖర్చు ఏం పెట్టాలి, ఎలా పెట్టాలి అంటే సాధ్యమైనంత వరకు మీకు బ్రీఫ్గా చెప్పిండ్రు. బ్యాంక్ అకౌంట్ ప్రతి వారికి ఖచ్చితంగా ఉండాలి. కొంతమంది ఏం చేసిందంటే ఒక 10 మంది 5 మంది నంబర్ కరెక్ట్గా లేకపోవడం, తర్వాత అది ఆపరేటింగ్లో లేకపోయినా వాటిని మొన్ననే ఆపరేట్ చేయమని అందరికీ క్యాండిడేట్లకు చెప్పడం జరిగింది. అట్లాంటివి ఉంటే ఏమైనా మీరు వెంటనే క్లియర్ చేసుకోండి. ముఖ్యంగా మీరు ఈ ఎన్నికలకు సంబంధించిన గెలిచిన అభ్యర్థులు, ఓడిన అభ్యర్థులు వాటికి సంబంధించిన ఖర్చు వివరాలు అంటే రిసీట్లు కానివ్వండి, ఒక ఖర్చు పెడతారు మీరు ఆటోకు ప్రచారం చేసుకుంటారు, ఆ ఆటో నంబరు, ఆటో డ్రైవరు, దానికి సంబంధించిన బిల్లు, ఇంకేమైనా ఫ్లెక్సీలు పెట్టుకుంటారు, ఆ ఫ్లెక్సీలకు సంబంధించిన బిల్లు, అవన్నీ ఖచ్చితంగా మండల పరిషత్ కార్యాలయంలో 45 రోజుల లోపల సబ్మిట్ చేయాలి. ఒకవేళ మీరు అట్లాంటి సబ్మిట్ చేయకుండా ఏమవుతుందిలే ఏమవుతుందిలే అనుకుంటే 3.5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు లేదా 2.5 సంవత్సరాల తర్వాత మిమ్మల్ని ఎలక్షన్ కమిషన్ డిస్క్వాలిఫై చేస్తుంది. డిస్క్వాలిఫై అంటే మీకు ఎవరైనా ప్రతిపక్షంగా ఉండి ఉన్న వాళ్ళు, అప్పుడు గెలిచిన వాళ్ళు, ఓడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెంబడి పడితే మీరు ఆటోమేటిక్గా కుర్చీ నుంచి తొలగిపోతారు. కోర్టు స్టే కూడా మీకు అప్పుడు పనికిరాదు. అట్లాంటి నిబంధనలు ఉంటాయి. కాబట్టి ఆ వివరాలు.
అదేవిధంగా ప్రచారం చేసేటప్పుడు కూడా కొన్ని కొన్ని చేయకూడని పనులు ఉంటాయి. ఉదాహరణకు మతాన్ని వాడుకోవడం కానీ, కులాన్ని వాడుకోవడం కానీ, అదేవిధంగా విద్యా సంస్థలను వాడుకోవడం కానీ, ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించి అధికారులను ఉపయోగించుకోవడం కావచ్చు, ఇవి చేయకూడనటువంటి పనులు ఉంటాయి. వీటన్నిటి గురించి మరి మీకు.
గీతం పాడాలనే ఉద్దేశంతో మనకు రాజ్యాంగం కల్పించిన హక్కు ప్రతి ఒక్క పౌరుడు, వయోజన ఓటు హక్కు కలిగిన ప్రతి ఒక్క పౌరుడు పోటీ చేయాల్సిందిగా రాజ్యాంగం నుంచి ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సిస్టమేటిక్గా అంటే క్రమశిక్షణతోటి ప్రతి దాంట్లో కూడా ఉండాలి. ప్రతి దాంట్లో అంటే ఓటు హక్కును వినియోగించుకోవడం, మీ దగ్గర పోలింగ్ స్టేషన్లలో ఉన్నటువంటి వ్యక్తులని ఓటు హక్కు గురించి తెలపడం. అదేవిధంగా మేము flying squad team works ఏముంటాయంటే మీరు మద్యం పంపిణీ చేసినా, డబ్బులు పంపిణీ చేసినా, ఇంకా మిగతా ఏమన్నా ఓటర్లకు ఏమన్నా పంపిణీ చేసి వాళ్ళకు ప్రలోభాలకు ఏదైనా చేస్తే మా టీం ఉంటుంది. ఇమీడియట్గా మేము వచ్చేసి సీజ్ చేసి కోర్టుకు పంపిస్తాం. కాబట్టి ఎటువంటి అభ్యంతరాలు, ఆరోపణలు రాకుండా ప్రతి ఒక్కరు కూడా సజావుగా చేయాలని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.